చాలా అంటే చాలా రుచిగా అరటికాయ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అరటికాయ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం బియ్యం నానపెట్టుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి అయితే రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక గిద్దన్నర వరకు రేషన్ బియ్యాన్ని నానపెట్టేసుకున్నాను. కనీసం ఒక 3 గంటల సేపు అయినా సరే బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఈ విధంగా నానపెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో వేసుకుందాము. బియ్యంతో పాటు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ వరకు అన్నం కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి 2 లేదా 3 యాలకులు కూడా వేసుకోండి. మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని పిండి మాదిరిగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చండి. కొబ్బరి ముక్కల్ని వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఈ రెసిపీలోకి ముఖ్యంగా మనం అరటికాయ తీసుకోవాలండి. 2 అరటికాయలు తీసుకున్నాను గిద్దన్నర బియ్యానికి. ఈ అరటికాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలను కూడా నేతిలో వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు నేతిలో వేయించుకొని ఈ అరటికాయ ముక్కలను కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం తురుము అయితే కప్పున్నర పడుతుంది. ఇక్కడ నేను ముక్కలుగా తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వేసుకున్నాను. అరకప్పు నీళ్లు వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం నీటిలో కరిగిన తర్వాత ఈ బెల్లపు నీటిని మనం బియ్యం పిండిలో వేసుకోవాలండి. బియ్యం పిండిలో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వంట సోడా కూడా కొంచెం వేసుకోండి. వంట సోడా మొత్తం కూడా పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ముందుగానే మనం ఎండు కొబ్బరి ముక్కల్ని వేయించుకున్నాం కదా, ఈ ముక్కల్ని సగం పిండిలో వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా సగం వేసుకోవాలి. అలాగే వేయించుకున్న అరటికాయ ముక్కలను కూడా సగం వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కూడా పిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. ఇక్కడ నేను పోత బాండీ తీసుకున్నాను. మీ దగ్గర నాన్ స్టిక్ బాండీ ఉంటే అందులో అయితే ఇంకా చక్కగా వస్తుంది. పోత బాండీ కూడా మాడదు కాబట్టి ఈ బాండీ తీసుకున్నానండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత పైన ఉల్లిపాయ ముక్కలు, అరటికాయ ముక్కలు, అలాగే కొబ్బరి ముక్కలు వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. నేతితో కాల్చుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే ఈ పిండితో మనం దోశ మాదిరిగా కూడా వేసుకోవచ్చు. మరి మీ అందరికీ అరటికాయ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో ఈ బియ్యం పిండి స్నాక్స్ రెసిపీ వీడియో లేకపోతే బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఈ రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.